ఆశీర్వచనం.
శ్రీ గురుభ్యో నమః. ముందు ఇక్కడ సభా సరస్వతికి నమస్కరిస్తున్నాను. మొన్న శాంతి నాతో ఒక మాట చెప్పింది, సిలికాన్ ఆంధ్రాలో జరిగే కార్యక్రమాలు అంత ఆషామాషిగా ఉండవు అన్నయ్య, ముఖ్యంగా ఇక్కడ జరిగే నాట్యం అనేదైనా వేదిక మీద జరిగితే సభలో ఉన్నటువంటి వాళ్ళలో దాదాపు ఎనభై శాతం మందికి ఆ నాట్యం పట్ల, సంగీతం పట్ల పరిపూర్ణమైన జ్ఞానం ఉండి ఉంటుంది. అందువల్ల ఇక్కడ ప్రతి క్షణము ఆ గురువుల తాలూకు సునిశ్చితమైన దృష్టిని తట్టుకుని నిలబడగలిగి ఉండాలి అని చెప్పింది. అటువంటి విద్యా విశారదత్వానికి చోటిచ్చేటువంటి వేదికలు అక్కడ కూడా కనిపించట్లేదు. ఇక్కడ ఈరోజు మనం చూసాం, మీలో ఎంతోమంది గురువులు ఉన్నారు, సంగీతం తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆయా రంగాల పారమ్యాన్ని తాకిన వాళ్ళు ఉన్నారు. మీ అందరి సమక్షంలోనూ ఈ చిన్నారి లేడికూన ఏం చేసింది అన్నది అందులోని నువాన్సెస్ కానీ ఇంట్రికసెస్ కానీ మీకు తెలుస్తాయి. మాకు ఆనందించడం మాత్రం తెలుస్తుంది హృదయంతో. అవన్నీ మీరు తర్వాత వాత్సల్యంతో పాపకి చెప్పండి, ప్రోత్సహించండి, వివరించండి. మాకు తెలిసిందల్లా వర్షిస్తున్న మా కళ్ళు చూసిన ఆనందం మాత్రమే. నేను చాలా చెప్పాలనుకున్న వాటిలో దాదాపు తొంభై శాతం జయశ్రీ గారు చెప్పారు. వారి పాదాలకు నమస్కరిస్తున్నాను. ఎందుకనంటే ఇక్కడ కేవలం ఒక ఆర్ట్ ఫామ్ తాలూకు విద్యా ప్రదర్శన ఒక్కటే జరగలేదు, దీని వెనకాల చాలా ఉన్నది. ఆవిడ చెప్పిన మాటలన్నింటినీ గుర్తుంచుకోండి. సంస్కారం, భారతీయత, ఇంకా చాలా ఉన్నాయి. ఏం చెప్పినా ఆవిడ ఇంగ్లీష్లో ఆంగ్లంలో చెప్పిన దానికి నేను ఆంధ్రంలో అనువాదం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆవిడ చెప్పినవన్నీ మీరు విన్నారు, చాలా జాగ్రత్తగా విన్నారు, అద్భుతంగా అభినందించారు అని తెలుసు. తర్వాత ఇంకా కొంచెం మాట్లాడాల్సింది అనుకుంటూ చిన్న పొరపాటు చేశాను. మా బావకి ఇచ్చాను మైకు. మా మాటలతోటి మనుషుల్ని వశీకరణం చేసుకోగలిగినటువంటి మహామాంత్రికుడైన మా బావకి ఇస్తే ఇంకా నాకేం మిగులుస్తాడు? అయినా కొన్ని మాటలు ఉన్నాయి పంచుకుందుకి. హృదయం ఆనంద తాండవం చేస్తోంది, తనువు పులకింతల పూదోటలాగా నడుస్తున్నది, లేదా నడుస్తున్న పులకింతల పూదోటలాగా ఉన్నది.
ఆషాఢ శుద్ధ పాడ్యమి ప్రారంభమైంది. దీనికి సంకేతం గురువుల ఆశీస్సు అందింది. ఇక నుంచి కళల వృద్ధే తప్ప క్షీణత అనేది ఉండదు ఈ చిన్నారి జీవితంలో కానీ, వాళ్ళ కుటుంబంలో కానీ, సిలికానాంధ్రలో కానీ, ఈ రస హృదయాల్లో కానీ నిరంతరం శుక్లపక్షం వృద్ధి చెందుతూనే ఉంటుంది అనటానికి ఇది శుభ సంకేతమైనటువంటి సమయం. ఈరోజు సాయంకాలం కైలాస పర్వతం మీద నృత్యం చేస్తున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ముచ్చటపడి కాసేపు ఆగి కిందికి దిగి ఈ పాప శరీరంలోకి ప్రవేశించారా అని అనిపించింది. ఆ కైలాస పర్వతం కరిగిన హృదయంలో ఉప్పొంగుతున్నదా అనేంత ఆనందం నాకు కలిగింది. ఎందుకంటే దాదాపు ఇవాళ పదిహేడు రెండు రెండు వేల పదిహేడు రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం వాళ్ళు పరిచయం అయినప్పుడు ఆడుతూ పాడుతూ ఐదారేళ్ల పాలుగారే పసిపాప చిన్నారి ఈ రోజుని ఇక్కడ ఒక అద్భుతమైన ప్రదర్శన ఇవ్వటమే కాదు, ఇంతమంది హృదయాలని గెలుచుకుంది. గెలుపు గురించిన అద్భుతమైన నిర్వచనం ఇచ్చారు జయశ్రీ గారు. అది ఇచ్చేటువంటి సంపద ఎంతో చెప్పారు. ఆవిడ చెప్పిన దాన్ని పదే పదే నేను ఉటంకించకుండా ఉండలేకపోతున్నాను, అంత గొప్పగా చెప్పారు ఆవిడ. ఇంకా గురువు చల్లా హిమబంది గారిని ఏమని పొగడను, ఆవిడ నోటంటే వరుసగా ఐదు వాక్యాలు కూడా వినలేదన్నాడు మా బావ. ఆవిడ్ని పొగడాలంటే నాకు ఐదు వేల వాక్యాలు కూడా చాలు. కాబట్టి ఆవిడ వినయానికి, విద్యా దదాతు వినయం, విద్య వల్ల వచ్చిన ఆవిడ వినయానికి, వినయం ద్వారా ఆవిడ పొందిన పాత్రతకి మనసారా నమస్కరించడం తప్ప ఇంకా ఏం చెప్పలేను. ఈరోజు ఆవిడ మనందరికీ కలిగించినటువంటి ఈ మహత్తరమైన ఆనందానికి ప్రమథగణాలుగా ఉన్నటువంటి ఆ మృదంగిష్టి రఘునాథ్, రఘు రఘునందనుడు, రాముడు అనొచ్చు, దిలీపుడు అనొచ్చు, దశరథుడు అనొచ్చు, మొత్తం ఇక్ష్వాకు వంశమే అనొచ్చు. అంతేకాకుండా ఆయన్ని నంది అని కూడా సంబోధించారు జయశ్రీ గారు. అన్నీ అయినటువంటి ఆ రఘునందనుడికి, ఆ వయలన్ మీద హృదయాన్ని దోచుకున్న విక్రముడికి, ఫ్లూట్ని ఇద్దరు వాయిస్తున్నారా అనిపించేటట్టు తారస్థాయిలోనూ మంద్రస్థాయిలోనూ కూడా హృదయాల్ని మీటినటువంటి ప్రసన్నుడికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ తిల్లానాన్ని కంపోజ్ చేయటమే కాకుండా కంపోజ్ చేసి ఇక్కడ ఉండి అది చూసి ఆనందించి ఆనందాన్ని మనతో పంచుకున్నటువంటి కిషోర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ఆనందం అభినందన తెలియజేస్తున్నాను.
ఇంకా నేను చెప్పదలుచుకుంది ఒకటి, ఇవాళ ఇక్కడ చూసింది కేవలం ఒక కళా ప్రదర్శన కాదు, ఒక పాప తన ప్రతిభను చూపెట్టడం మాత్రమే కాదు. భారతీయ కళలన్నీ కూడా సంగీతం కానీ, సాహిత్యం కానీ, శిల్పం కానీ ఏమైనప్పటికీ కూడా ఒకటి దైవత్వాన్ని తమలో పొదువుకుని తమ కళని దైవానికి తిరిగి అంకితం చేయటం అనేటువంటి కాన్సెప్ట్ కలిగిందే భారతీయ కళ. మిగిలిన ఏ కళలైనా వికాసాన్ని, వినోదాన్ని కలిగిస్తాయి, ఒక రకమైన ఆనందాన్ని కలిగిస్తాయి, ఒక మాదకత్వాన్ని కలిగిస్తాయి, ఒక మైమరపుని కలిగిస్తాయి, ఏమరుపాటుగా ఉంటే గర్వాన్ని కూడా కలిగిస్తాయి, కాసుల్ని కూడా సంపాదించి పెడతాయి, దాని తర్వాత వినాశనాన్ని కూడా తెచ్చిపెడతాయి. కానీ అవే కళల్ని భారతీయ సంప్రదాయంలో గనక అభ్యసించినట్లయితే గానము మోక్షపద సోపానము అని త్యాగరాయ చెప్పారు. ఈ విధంగా ఈ నాట్యాన్ని కూడా ఋషులు సిద్ధేంద్ర యోగి దగ్గర నుంచి ఈ నాట్య కళని కూడా సాక్షాత్తు పరమేశ్వరుడి చేత సృష్టించబడినటువంటి నాట్య వేదిక భరతుడు, నంది, తుంట తండు ఇట్లాగా ఈ ఇవన్నీ కూడా పరమేశ్వర కల్పితాలు. దీని పేరు నాట్య వేదం. ఇది ఒక అర్చన, ఇది ఒక సాధన, ఇది ఒక యోగం. ఇది మొదటి విషయం. ఇది కలగటానికి జయశ్రీరామ్ గారు చెప్పినట్టు కేవలం ఆసక్తి సరిపోదు, అభిలాష సరిపోదు, పూర్వజన్మ సుకృతమైనటువంటి సంస్కారం పుణ్యఫలం కూడా కావాలి. ఆ సంస్కారం పుణ్యఫలం వీళ్ళకి లభించడానికి కారణం వీళ్ళిద్దరూ ఆ తల్లిదండ్రులు కడుపున పుట్టడం. ఇంతమంది గురించి మనం ఇంతసేపు మాట్లాడుకున్నాం కానీ ఒకరి గురించి పారవశ్యంలో మర్చిపోయాం. నేను మాత్రం మర్చిపోలేదు, ఎందుకంటే చాలా రోజుల నుంచి, గత పది రోజుల నుంచి అనుక్షణం గమనిస్తున్నాను కాబట్టి. మైత్రి, ఈ చిన్నారి బంగారు తల్లిని చూస్తే రాసేవాడిని నాకే ఈర్ష్య పుట్టింది, ఇంత అందంగా రాయగలనా అని. నేను రచయితని, రచయిత నన్ను గర్వం కూడా కలిగిన వాడిని. కానీ ఎంత అద్భుతంగా రాసింది, ఆ రాసిన దాన్ని ఎంత అద్భుతంగా చెప్పింది, ఈ రెండిటి వెనకాల రాసిన విషయం వెనకాల చెప్పిన విషయం వెనకాల తన చెల్లెలు పొందుతున్న కీర్తి పట్ల తాను ఎంత ఆనందపడుతోంది అన్నది చూస్తే, అక్క పట్ల చెల్లెల పట్ల అక్కకు ఉండాల్సిన అభిమానం ఏమిటో తెలిస్తే, దృక్కోణం ఏమిటో అర్థం చేసుకోగలిగితే భారతీయ కుటుంబం విలువలు ఏమిటో తెలుస్తాయి. అట్లాంటి అక్క చెల్లెళ్ళు ఉన్నటువంటి ఇల్లు ధన్యం. నేను చూసింది అక్కడ ఒక శాంతి మందిరాన్ని. ఆ శాంతి మందిరంలో ఇద్దరు సరస్వతీ దేవులు కొలువు ఉన్నారు. మైత్రి పంతొమ్మిది వందల రెండు వేల తొమ్మిదిలోనే రంగప్రవేశం చేసింది. అత్యద్భుతమైనటువంటి సంగీతము, అత్యద్భుతమైనటువంటి నాట్యము, ఇవి మాత్రమే కాక అద్భుతమైనటువంటి విద్య, ఈ విద్యలు ఇవాళ విద్యలో అనుకుంటున్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కరతలామలకం చేసుకుని కూడా అత్యంత వినయంగా ఉండగలిగినటువంటి సంపద కలిగినటువంటి ఇద్దరు సరస్వతులు అక్కడ ఉన్నారు. ఈ శాంతి మందిరంలో వెలసిన ఇద్దరు సరస్వతులకి క్షేత్రపాలకుడిగా సాక్షాత్ వెంకటేశ్వరుడు కొండ దిగొచ్చి ఇక్కడ ఉన్నాడు. ఆ గృహంలో నేను దాదాపు చాలా రోజులుగా ఉండి నేను సతీ సమేతంగా సతీ సుత సమేతంగా ఉండి ఆనందాన్ని పొందుతున్నాను. ఇంత ఆనందాన్ని నాకు ఇచ్చిన వాళ్ళు ఇద్దరు. ఆ విషయం చెప్పకుండా మాత్రం నేను వెళ్ళలేను. మొట్టమొదట జగమంత కుటుంబం నాది అన్నటువంటి నా పాటకి ఒక ఆకృతిని కల్పించి, అవును జగమంత కుటుంబం నీదే అని సిలికానాంధ్రలో మీ అందరినీ నాకు అందించినటువంటి సిలికానాంధ్ర వ్యవస్థాపక అధ్యక్షుడు ఆనంద్, అలాగే సిలికానాంధ్ర వ్యవస్థాపక కార్యదర్శి కవిగారు అని వీళ్ళందరి చేత పిలువబడే నా అన్నగారు అయినటువంటి కిరణ్ ప్రభ గారు. కిరణ్ ప్రభ గారి బంధుకోటిని నాకు ఇచ్చారు, ఈ సంతానాన్ని నాకు ఇచ్చారు. ఇక్కడ నాకు ఎంతమంది కూతుళ్ళు ఉన్నారో, ఎంతమంది అల్లుళ్ళు ఉన్నారో, ఎంతమంది తమ్ముళ్ళు ఉన్నారో, ఎంతమంది అన్నలు ఉన్నారో చెప్పడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరితోటి నాకు ఆత్మీయమైన అనుబంధం ఉంది. కానీ అన్నిటినీ మించిన అపారమైనటువంటి పెన్నిధి కిరణ్ ప్రభ గారు నాకు వెంకట్ రూపంలో ఇచ్చారు. ఇది ఆ వెంకట్ శాంతి దంపతులు నా పట్ల చూపించే అభిమానానికి నేను అర్హుణ్ణా అని వందల సార్లు ప్రశ్నించుకుని, బహుశా ఈ జన్మలో కాకపోయి ఉండొచ్చు, కొన్ని జన్మల నుంచి తెచ్చుకున్న పుణ్యఫలంగా నాకు ఏ విధంగా అయితే రాయటం అనేది దాని అంతటా అది అబ్బిందో వీళ్ళ అనుబంధం కూడా అలాగే వచ్చి ఉంటుంది అని అనుకున్నాను తప్ప ఇది నేను సంపాదించుకున్నది కాదు. నాకు భగవంతుడు ఇచ్చినటువంటి అమూల్యమైన వరం. ఆ ఇంట్లో వాళ్ళ వాళ్ళ అను అనుబంధాన్ని పొందుతూ ఆ చిన్నారులిద్దరితో ఆడుకుంటూ పాడుకుంటూ మాట్లాడుకుంటూ వాళ్ళ అభివృద్ధిని చూసి ఇప్పటికీ నా కంటికి వాళ్ళ పాపాయిల్లాగే కనిపిస్తారు. అప్పుడప్పుడు బెంగెట్టుకుంటూ ఉంటాను. వీళ్ళకి వరములన్నీ నేను వెంట పెట్టుకుని ఎవరి ఇంట పాదాలు పెట్టమని అడుగుతున్నవే కుందనాల గుమ్మ. వీళ్ళిద్దరి గురించి పాడుతున్నాను. వరములన్నీ నేను వెంట పెట్టుకుని ఎవరి ఇంట పాదాలు పెట్టమని అడుగుతున్నవే కుందనాల గుమ్మ. సిరులరాణి నీ చేయి బట్టి శ్రీహరిగా మారునని రాసిపెట్టి ఏ వరుని జాతకం వేచి ఉన్నదమ్మా. వీళ్ళిద్దరినీ చేయి బట్టి వరుడుగా మారడానికి ఏ ఇద్దరు విష్ణుమూర్తులు ఎక్కడ తపస్సు చేస్తున్నారో తెలీదు. ఆ విష్ణుమూర్తులు ఇద్దరిని ఎక్కడ గాలించి పట్టుకోవాలో అని ఆరాటంలో నేను ఉంటే ఈ కిడ్స్ని ఇద్దరిని న్యాప్ చేసుకుపోదామని కిడ్నాపర్ బయలుదేరి వాళ్ళ తల్లిదండ్రులను ఎలాగైనా ఒప్పించో నొప్పించో వీళ్ళిద్దరిని కూచిపూడి పట్టుకుపోతానంటున్నాడు.
ఏమైనప్పటికీ వాళ్ళ జీవితం నిత్య మంగళంగా ఉంటుంది, నిరంతరం శుభప్రదంగా, ఆనందదాయకంగా. వాళ్ళ హృదయాలు అట్లాంటివి, వాళ్ళ పెంపకం అట్లాంటిది, అణువణువున మూర్తీభవించిన సంస్కారం అది. ప్రేమ మూర్తులు వాళ్ళు. వాళ్ళకి ముక్కోటి దేవుళ్ళ రూపాలు దాల్చినటువంటి ఆ పరాత్పరుడు తాలూకు సమస్త ఆశీర్వాదాలు ముక్కోటి రెళ్ళు ఆరు కోట్ల చేతులతో నిరంతరం వాళ్ళ తలలపై వర్షిస్తూనే ఉంటాయి. ఆ ముక్కోటి దేవుళ్ళు ఎక్కడో లేరు, ఇక్కడ మీ అందరి హృదయాల్లోనూ ఉన్నారు. మీ కరతాళ ధ్వనులు, మీ కళ్ళు, మీ కళ్ళు ఆనందంతో చెమర్చిన వైనం అది వాళ్ళకి చిరకాలం పుష్కలంగా ఆశీస్సులను అందజేస్తూనే ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గురువులు వీళ్ళందరూ ఈరోజు మాకు అందించిన ఈ ఆనందం ఒక జన్మకి సరిపోయే అనుభూతి. ఇంతకు మించి ఇంకేం చెప్పినా పునరుక్తి దోషం అవుతుంది, పునరుక్తి సాహిత్యానికి దోషం అవుతుంది. నమస్కారం.
బావగారి నోట వచ్చే ప్రతి మాట అదొక మంత్రం. సిలికానాంధ్ర కుటుంబంలో ఒక సంప్రదాయం ఉంది. మన అమ్మాయి ఇలా రంగప్రవేశం చేసినప్పుడు ఒక ఆశీపూర్వకమైనటువంటి జ్ఞాపిక అందజేయటం, మన రాజుగారిని, దీనబాబు గారిని, ప్రభ గారిని వేదిక మీదకి తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాను. వారు వచ్చే లోపల మా రఘునందనుడు, మా తమ్ముడు, సిలికానాంధ్ర కుటుంబ సభ్యుడు, అంతర్జాతీయ కూచిపూడి నాట్య సమ్మేళనం ఈనాటి వరకు తను లేకుండా జరగలేదు. ఇందాక రకరకాలన్నీ చదివి చెప్పారు తన పరిచయంలో. యుక్రెయిన్ నుంచి వచ్చిన అమ్మాయి అయినా, ఇంగ్లాండ్ నుంచి వచ్చిన అమ్మాయి అయినా, హాంకాంగ్ నుంచి వచ్చే అమ్మాయి అయినా అప్పటికప్పుడు ఒక అంశం చేస్తామంటే పదండి అని ఉత్సాహపరుస్తూ వాళ్ళ పక్కన ఉండి నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడగలిగేటువంటి చాలామంది మృదంగం అద్భుతంగా వాయిస్తారు, కానీ మా తమ్ముడు మృదంగం వాయిస్తే ఆ నాదం వేదం అవుతుంది. అద్భుతంగా ఉంది రఘునందన్ గారి వాళ్ళ. దీనబాబు గారు.
క్షమించాలి, క్షమించాలి, ఇలా నేను కలగజేసుకోకూడదు. ఆ ఆనందంలో పారవశ్యంలో చెప్పాను. ముఖ్యంగా ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నాను, ఆ మాట చెప్పాలి. వేద్య స్ఫూర్తి అంటే అర్థం తెలుసుకోబడినటువంటి స్ఫూర్తిని కలిగినది అని. వేదవేద్యుడు అంటే వేదముల ద్వారా తెలుసుకోబడినవాడు, తెలుసుకోబడువాడు అంటే పరాత్పరుడు. ఏ స్ఫూర్తి అంటే ఇందాక జయశ్రీ గారు చెప్పినట్టు ఇన్స్పిరేషన్, ఒక రకమైనటువంటి ప్రోత్సాహకారకం ఏదైతే ఉందో, ఏది చేస్తే జీవితానికి సార్థకత లభిస్తుందో ఆ కారకాన్ని స్ఫూర్తి అంటారు. ఆ స్ఫూర్తి ఎటువంటిదో తెలుసుకున్నటువంటి స్ఫూర్తి కలిగినది, పొందదగిన స్ఫూర్తి కలిగినది అని ఈ అమ్మాయికి అర్థం. నిరంతరము కూడా నవ నవోన్మేషమైనటువంటి నెయ్యాన్ని, చెలిమిని, స్నేహాన్ని ఇచ్చేది నవ్యమైత్రి అని అర్థం. ఈ రెండు రకాలు ఆ వాళ్ళిద్దరి పేర్లే కాదు, వాళ్ళ స్వభావాలు, అమ్మా నాన్నల స్వభావాలు ఇక్కడ ఉన్న వాళ్ళ అందరి స్వభావాలుగాను మారినాయి. అది చెప్పకపోతే నేను చెప్పాలనుకున్నది పూర్తవ్వదు కాబట్టి మళ్ళీ పునఃప్రారంభించి చెప్పాను, క్షమించండి.